Praise the Lord. ఈ ఉదయకాలంలో దేవుని సన్నిధిలో దేవుని వాక్యమును ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనములు. చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ఎంతగా కాచి రక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు. రాత్రి అంతయు మనకు మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించి ఉదయకాలంలో తిరిగి మన పనులలోకి వెళ్ళకముందు, ఈ లోకంలోనికి వెళ్ళకముందు దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదమూడవ వచనము. ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. దేవుని దేవుడు ఇచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మనష్షే అనే రాజు మరి ఇశ్రాయేలీను ఏలన ఆరంభించినప్పుడు అతడు హిజ్కియా యొక్క కుమారుడు. హిజ్కియా ఏమో చాలా మంచి గొప్ప భక్తిపరుడు, చాలా ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకున్నవాడు, దేవునికి ఇష్టంగా ఇష్టపూర్వకమైనటువంటి వ్యక్తిగా జీవించినటువంటి వాడు. అంత గొప్ప మహారాజుకు పుట్టినటువంటి కుమారుడు మనష్షే. అయితే ఈ మనష్షే కంప్లీట్గా దేవునికి విరోధంగా జీవిస్తూ వచ్చాడు. నిజమే, ఈ లోకంలో మనం చాలా మందిని చూస్తుంటాము, ఎంతో భక్తిపరులైనటువంటి తల్లిదండ్రులు ఉంటారు. కానీ వారి యొక్క పిల్లలు ఎంత అంటే అసలు నమ్మలేమన్నమాట. వాళ్ళ పిల్లలేనా వీళ్ళు, వీళ్ళేనా ఇంత అంటే ఆయన ఎంత నీతిపరుడుగా ఉండేవాడు, ఆయన తల్లి ఎంత నీతిపరుడుగా ఉండే పరురాలు, అయితే వీళ్ళు ఎందుకు ఇలాగున్నారు, వీళ్ళు పిల్లలు ఇలా ఎలా ఎలాగున్నారు అని ఒక విధమైన ఆశ్చర్యానికి గురయ్యే రీతిలో కొంతమంది పిల్లలు ప్రవర్తిస్తూ ఉంటారు. మరి మనష్షే కూడా అలాంటి వాడే. ఈ మనష్షే ఏం చేశాడంటే దేవునికి దేవునికి ఎంత విరోధంగా నడిచాడంటే అన్యజనులు చేసిన హేయక్రియలను అనుసరించాడంట. యెహోవా దృష్టికి చెడు నడత నడిచాడు. హిజ్కియా ఏవైతే ఉన్నత స్థలములు ఉన్నాయి అని వాటినన్నిటిని పడగొట్టాడో వాటినన్నిటిని కూడా ఇతడు తిరిగి ప్రారంభించి వాటిని పూజించడం, తిరిగి అవన్నీ కూడా ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టాడు. ఈ విధమైనటువంటి జీవితము అతడు జీవిస్తున్నప్పుడు దేవుడు చాలా బాధపడ్డాడనమాట. మరి ఎక్కడెక్కడైతే యెరూషలేంలో దేవుడు తన నామము ఎక్క ఎప్పటికీ ఉండాలి అని అనుకున్నాడో అక్కడ ఉన్నటువంటి యెహోవా మందిరమందు అతడు బలిపీఠములను కట్టించాడంట. అంటే దేవతా స్తంభములను, మిగతా అంటే అన్య దేవతలకు బలిపీఠములను నిలిపాడు. ఎంత బాధాకరం కదా.
అతడు యెహోవా మందిరపు రెండు ఆవరణములలో ఆకాశ నక్షత్ర సమూహమునకు బలిపీఠములు కట్టించాడంట. సజీవుడైన దేవుణ్ణి వదిలిపెట్టి, ఈ సృష్టి ఆకాశ నక్షత్రములను సృష్టించినటువంటి ఆ దేవుణ్ణి వదిలిపెట్టి ఆ ఆకాశ నక్షత్రములకే ఇతడు బలిపీఠములను కట్టించాడు. మరి తన కుమారులను అగ్నిలో గుండా దాటించాడు, ముహూర్తములను విచారించాడు, మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయు కర్ణ పిశాచములతోనూ సోదగాండ్రతోనూ సాంగత్యం చేయుచు యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుస్తూ ఆయనకు కోపం పుట్టించాడు. ఇవన్నీ చాలా దేవునికి ఇష్టం లేనటువంటి పనులు. ముహూర్తాలు చూడడం, అగ్నిలో నుండి దాటించడం, మంత్రాలు చేయడం. మనం కూడా అలాగే చేస్తుంటాం ఒక్కొక్కసారి. జ్యోతిష్యాలు లేకపోతే మంత్రాల మంత్రగాళ్లను ఆశ్రయించడం, చిల్లంగితనం ఆశ్రయించడం, జ్యోతిష్యాలు చూ చూపించుకోవడం, మరి ముహూర్తాలు చూపించుకోవడం, ఇలాంటివన్నీ కూడా దేవునికి ఇష్టం లేనటువంటి పనులు. అవన్నీ చేశాడు ఇతడు. అలా చేసినందువల్ల దేవునికి చాలా కోపము వచ్చిందనమాట. అందుకని దేవుడు ఏం చేశాడంటే ఆ తర్వాత మనష్షేకు అతని జనులకు వర్తమానం పంపాడు దేవుడు. అంటే మార్ మారండి, మార్చుకోండి, మీ త మీ పర ప్రవర్తనను మార్చుకోండి, దేవుని వైపు తిరగండి అని వర్తమానం అంటే ఎవరితో, ప్రవక్తలతోని పంపించాడు, వర్తమానం పంపించాడు. అయినా కూడా వారు చెవి యొగ్గకపోయిరి. ఈ కాలంలో చాలామంది అలాగే ఉన్నారు. దేవుని వాక్యమును వింటున్నారు, చే దేవుడు చెప్తున్నటువంటి మాటలు పెడచెవిన పెడుతున్నారు, వాక్యములు వినడం లేదు. దేవుని యొక్క ప్రవక్తల మాటలను దేవుని సేవకులు మరి పుల్పిట్ నుంచి ఎంతగానో చక్కగా ప్రసంగములు చెప్తూ ఉంటారు. మరి ఆ వాక్యంను వింటారు కానీ గ్రహించరు. వినగల చెవి, గ్రహించగల హృదయం లేని భయంకరమైన స్థితిలో ఈ లోకంలో జనులు ఉన్నారు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదికి రప్పించాడు. అప్పుడు ఏం జరిగిందంటే మనష్షే మనష్షే తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ వాళ్ళు అతడు తప్పించుకొని పోకుండా వారు అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి అతనిని బబులోనుకు తీసుకొని పోయిరి. అంటే చెర పట్టుకొని వెళ్ళిపోయారు. అతడు ఇంకా బంధించబడ్డాడు. అతడు ఇతర రాజులు, అష్షూరు రాజు అంటే అన్యరాజు, ఆ అన్యరాజు చేతుల్లోకి బందీగా వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే ఆ విధంగా బంధించబడ్డాడో అప్పుడు అతడు తన యొక్క తన యొక్క పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. తను ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నాడు, తను ఎంతగా దేవునికి విరోధంగా నడుచుకున్నాడు, ఈ విషయం అంతా కూడా అతనికి జ్ఞాపకం వచ్చింది, గ్రహించుకోగలిగాడు.
అతనిలో మార్పు అనేది కలిగింది. అప్పుడు అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకున్నాడంట. తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని అతడు దేవుని సన్నిధికి వచ్చాడు. దేవునికి మొరలు పెట్టుకున్నాడు, చాలా మొర పెట్టుకున్నాడు. మొర పెట్టుకోవడం అంటే కేవలం ప్రార్థించడం కాదు. మొర పెట్టుకోవడం అంటే హృదయపూర్వకంగా హృదయ లోతుల్లో నుంచి వచ్చే ఆ భారముతో కేకలు వేసి ఆర్తనాదాలు చేసి దేవునికి మొర్ర పెట్టుకున్నాడు. తనను క్షమించమని అడిగాడు. తనను మరి ఈ బందిఖానాలో నుంచి విడిపించమని కూడా అడిగి ఉంటాడు. అతడు చాలా వేదనతో అతనిని దేవుని సన్నిధిలో బ్రతిమాలుకొని బహుగా తగ్గించుకున్నాడు. అంటే చాలా తగ్గించుకున్నాడు, చాలా పశ్చాత్తాపడ్డాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకొని వచ్చాడంట. ఎంత గొప్ప దేవుడు కదా! మరి ఇంత భయంకరంగా, ఇంత విరోధంగా, తల్లిదండ్రులకు విరోధంగా ప్రవర్తించే పిల్లల్లాగా దేవునికి విరోధంగా ఆ మనష్షే అంత భయంకరంగా ప్రవర్తిస్తే, మరి అతడు ఎప్పుడైతే తను తాను తగ్గించుకొని దేవునికి మొరపెట్టుకున్నాడో అప్పుడు దేవుడు అతనిని అతని మొరను ఆలకించాడు, అతని విన్నపములను ఆలకించాడు. దేవుడు ఎప్పుడు కూడా ఆలకించే దేవుడు అండి. ఆయన మన ప్రార్థనను వినే దేవుడు. మన హృదయాన్ని ఆయన చూస్తాడు. నిజంగా మనం పశ్చాత్తాప పడుతున్నామా లేదా అనేది ఆయన చూస్తాడు. కాబట్టి ఆయన ఏం చేశాడంటే దేవుడు అంత మరి అతడి అతని ప్రార్థన విన్నప్పుడు దేవుడు కదిలించబడ్డాడట. మరి వాక్యంలో ఏమని రాయబడి ఉంటుందంటే ఇంగ్లీష్లో అయితే when he prayed to him the Lord was moved అని ఉంటుంది. అంటే కదిలించబడ్డాడు. అతని ప్రార్థన వింటే ఇంకా దేవునికి అలా కొంతమంది ఎంతగా ఏడ్చి, మన పిల్లలు మనకి విరోధంగా ప పనిచేసినప్పుడు మనం వాళ్ళని కొడతాము, లేకపోతే వాళ్ళని ఏదైనా శిక్షిస్తాము. కానీ వాళ్ళు వచ్చి గట్టిగా ఏడుస్తూ మన కాళ్ళను చుట్టుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మన హృదయము కదిలించబడుతుంది. మనము చాలా అంటే వాళ్ళను ప్రేమ అంటే అంత కోపం ఉన్నా కూడా తిరిగి ప్రేమగా వాళ్ళను దగ్గరికి తీసుకుంటాం కదా. అదేవిధంగా ఆయన అతని విన్నపములను ఆలకించి, అంటే అతని హృదయం, దేవుని హృదయం కదిలించబడి దేవుడు అతనిని అంగీకరించాడు. యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతను తిరిగి తీసుకొని వచ్చాడు. అప్పుడు ఏమైందంట, మనష్షే ఏం తెలుసుకున్నాడు అంటే అతడు యెహోవా దేవుడై ఉన్నాడని తెలుసుకున్నాడు. కొన్నిసార్లు అలా జరుగుతూ ఉంటుంది. దేవుడు దేవుని యొక్క గొప్పతనం గుర్తించాలంటే మనము భయంకరమైన స్థితిలో ఉన్న వాళ్ళైనా సరే ఒక దినం వస్తుంది వాళ్ళు దేవుణ్ణి తెలుసుకునే దినం. ఆల్ఫ్రెడ్ నోబెల్ అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఒక ఏ డైనమైట్ను కనుక్కున్నాడు. డైనమైట్ అంటే తెలుసు కదండి, చాలా మరి ఆ డైనమైట్ పేలితే చాలా కొన్ని కొన్ని మైళ్ళ దూరం వరకు దాని యొక్క డిస్ట్రక్షన్ అనేది ఉంటుంది, నాశ నాశనము. అందుకే పెద్ద పెద్ద పర్వతాలను, రాళ్లను పగలగొట్టడానికి వాళ్ళు అలాగా ఆ డైనమైట్లను పేలుస్తూ ఆ విధంగా మరి మార్గాలు ఏర్పాటు చేసేటప్పుడు, రోడ్లు వేసేటప్పుడు, మరి అలాంటి అలా సమయాల్లో అలాంటి సమయాల్లో అది వాడుతూ ఉంటారు. అయితే మరి అద అది ఎలాంటిది అంటే కొంతమంది ప్రాణాలు పోవడానికి కూడా కారణమైంది. అందుకే అతన్ని ఏమంటారంట, the merchant of death అని అంటారంట ఆయనని. ఎవరిని? ఆల్ఫ్రెడ్ నోబెల్ని, the merchant of death. అయితే ఒక ఒక రోజున న్యూస్ పేపర్లో ఒక పెద్ద వార్త వచ్చిందట. ఏదంటే the merchant of death is dead అని. అంటే ఈ మర్చెంట్ ఆఫ్ డెత్ అని ఏదైతే ఎవరైతే పిలువబడ్డాడో అతడు చనిపోయాడు అని. నిజానికి ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోలేదు, కానీ ఎవరు చనిపోయారంటే అతని బ్రదర్ చనిపోయాడట. అయితే మరి వారు తెలుసుకోలేదు న్యూస్ పేపర్లో. మరి ఒక్కొక్కసారి కావాలని ఫాల్స్ ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేస్తూ ఉంటారు కదా, అలా ఏమన్నా చేస్తారని తెలియదు. కానీ మొత్తం మీద ఆ న్యూస్ అలా వచ్చింది. అలా వస్తే అప్పుడు అతనికి అర్థమైంది, అంటే తను తయారు చేసినటువంటి ఆ డైనమైట్ వల్ల భయంకరమైన పేరు తనకు వచ్చింది. అంటే తన పేరే మర్చెంట్ ఆఫ్ డెత్ అని పెట్టారే, ఇంత భయంకరమైన విషయమా, నేను కనుగొన్నది లోక కళ్యాణం కొరకే, కానీ అది కొంతమందికి తనకున్న ఐశ్వర్యం అంతట్లో, ఆస్తి అంతట్లో కూడా తను ఏమేం సంపాదించిన ఆ డబ్బు అంతటిని కూడా వెచ్చించి అతడు ఒక అవార్డును ఎస్టాబ్లిష్ చేశాడు. అదే నోబెల్ ప్రైజ్. ఈ కాల్ అది కూడా దేనికని అతడు దాన్ని ఎస్టాబ్లిష్ చేశాడు అంటే, అది హ్యుమానిటీకి ఎవరైతే మంచి చేస్తారో, శాంతి కార్యములు చేస్తారో, మంచితనానికి కావలసినటువంటివి ఏమైనా కనిపెడతారో అలాంటి వాటి కొరకు, అలాంటి దాని కొరకు ఏర్పాటు చేసినదే నోబెల్ ప్రైజ్. ఆ విధంగానే ఇప్పుడు ప్రపంచంలో ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా మనము అనేక విషయాలలో ఎవరైనా ఏదైనా కనుగొంటే సైంటిస్టులకు కానీ, వైద్య శాస్త్రంలో కానీ, వైద్య రంగంలో కానీ, ఏ రంగంలోనైనా సరే శాంతికి దేవు ప్రపంచ శాంతి కొరకు ఏదైనా తయారు చేసినటువంటి వారి కొరకు ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రైజ్ని, నోబెల్ ప్రైజ్ని అత్యంత అధికమైన మొత్తములో డబ్బులు వారికి ఇవ్వడం ద్వారా ఆ విధంగా అతడు తనను తాను సరి చేసుకున్నాడట. తాను ఏదైతే డిస్ట్రక్షన్ కొరకు తయారు చేశాడో దానిని సరి చేసుకోవడం కోసము ఈ యొక్క అవార్డును ఏర్పాటు చేశాడంట.
అలాగే ఇప్పుడు మనష్షే ఏమైపోయాడు? భయంకరమైన జీవితం జీవించాడు. కానీ అతడు చివరికి దేవుడే నిజమైన దేవుడు, యెహోవాయే దేవుడు అని తెలుసుకున్నాడట. ఆ విధంగా దేవుని సన్నిధికి ఎవరైనా సరే ఎప్పుడైతే మనము తిరిగి దేవుని వైపుకు తిరిగి కంప్లీట్గా దేవునికి సమర్పించుకొని పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎప్పుడు కూడా అలాంటి వాళ్ళను విసర్జించడు, వారిని వద్దు అని వెలివేయడు. వాళ్ళను తప్పకుండా చేర్చుకుని వాళ్ళకు తప్పకుండా తిరిగి తన యొక్క కృపను అనుగ్రహిస్తాడు. మనకు మనకు అసలు మనం అర్హులం కాము, కానీ ఆయన మన మనకు ఆయన ఆ విధంగా తన యొక్క కృపను చూపిస్తాడు. అర్హులం కాని వారికి, అర్హులు కాని వారికి చూపించేదే కదా కృప అనేది. ఆ విధమైన కృప దేవుడు మనకు చూపిస్తాడు. మరి ఆయన అందుకే కదా మనల్ని ఇంతగా ప్రేమించి తను ఒక్కడే ఉన్న యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి ఆయన యొక్క అమూల్యమైన రక్తమును నీ కొరకు నా కొరకు చిందించడం ద్వారానే మనకు రక్షణ అనేది అనుగ్రహించి ఆ విధంగా మనము దేవుని కలుసుకోవడానికి ఒక మార్గమును సిద్ధం చేశాడు. అలాంటి గొప్ప దేవుడు ఆయన మనకు కలిగి ఉండడం ఎంత అద్భుతమైనటువంటి విషయం. మనము ఈ దినమే దేవుని సన్నిధికి వద్దాం. ఎవరైనా సరే ఇంకా దేవుని అంగీకరించకపోయినా, లేకపోతే దేవుని తెలిసి కూడా ఆయనను అంగీకరించకుండా కొంతమంది అయితే వెనుదిరిగిపోయినటువంటి వారు, అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే దేవుని దగ్గరకు రండి. ఆయన ఎప్పుడు కూడా ఎవరిని కూడా విడనాడడు. ఆయన ఎవరిని వద్దని చెప్పడు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా స్వీకరించే దేవుడు. కాబట్టి వెంటనే క్రొత్త జీవితాన్ని స్టార్ట్ చేయడానికి క్రొత్తగా దేవుని సన్నిధికి వచ్చేసి ఎప్పుడు కూడా ఆలోచించొద్దండి. తప్పకుండా దేవుని సన్నిధికి రండి. దేవుడు మీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన నిన్ను అంగీకరించడానికి, నిన్ను ప్రేమించడానికి, నీ పట్ల తన కృపను చూపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం తప్పకుండా ఆ విధంగా చేద్దాం. అలాంటి వారి కొరకు ప్రార్థన కూడా చేద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, పరిశుద్ధుడా, గొప్ప దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ఉదయకాలంన సజీవులుగా మమ్మల్ని ఉంచి నీ సన్నిధిలో చేరి ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. చక్కటి వాక్యం మాకు అనుగ్రహించారు ప్రభా, నీకు స్తోత్రములు. అవును తండ్రి, నీ యొక్క కృప కొరకు మేము ఎప్పుడైతే కనిపెడతామో, నీ వైపుకి ఎప్పుడైతే తిరుగుతామో తండ్రి, మీరు వెంటనే మమ్మలను రక్షించే దేవుడు, మమ్మలను కాపాడే దేవుడు, మా ప్రభా మమ్మలను అంగీకరించే దేవుడు, మాలోని ప్రతి పాపమును కూడా తొలగించి మమ్మలను ఎంతగానో మీరు దీవించే దేవుడు అయి ఉంటున్నారు నాయన. కృపతో మరి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. నీవు నిజమైన దేవుడు, సజీవుడమైన దేవుడు అని మేము ఎప్పుడైతే మర్చిపోయి నీకు విరోధంగా ప్రవర్తిస్తామో తండ్రి, మీరు మాకు హెచ్చరికలు చేసినా కూడా మేము వినకపోతే ప్రభా మీరెంత బాధపడతారు తండ్రి. మేము జ్ఞాపకం చేసుకొని ప్రభా మేము ఎల్లప్పుడూ కూడా నీకు ఇష్టమైనటువంటి రీతిలో జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మేము అల్పులము, అయోగ్యులము, అక్కరకు రాని వారం, కానీ మీరు మీ యొక్క ఉచితమైన కృపచేతనే మమ్మల్ని రక్షించుకున్నారు. అది అర్థం చేసుకొని గ్రహించి నీవు నిజమైన దేవుడు అని తెలుసుకొని మేము నీ పట్ల విశ్వాసంతో విశ్వాస్యత, మీరు విశ్వాస్యత చూపిస్తుండగా ఆ విశ్వాస్యతను అంగీకరించి నీకు ఇష్టమైనటువంటి రీతిగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇదే కాలం నా ప్రభా మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి మా యొక్క జీవితంలో మరి మమ్మల్ని ఎంతగా చక్కగా నడిపిస్తున్నారు దేవా. మరి అనుదినము ఆ విధంగా నడిపిస్తున్నందుకు వందనములు తండ్రి. ఈ దినం కూడా మా పనులలో మాకు తోడుగా ఉండండి ప్రభా. మరి మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించండి. మాకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. మేము ఉన్నత స్థాయికి వెళ్ళడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దేవా మా ప్రభా, విద్యార్థులను దీవించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినారు కొంతమంది, మరి కొంతమంది రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా మంచి ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత అనుగ్రహించి సంతోషంగా వారు మరి తమ జీవితములలో ఉన్నత స్థాయిని పొందుకోవడానికి మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఈ దినం ఎవరెవరైతే మరి ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి విజయం అనుగ్రహించండి. ఉద్యోగంలో కొరకు వెతుకుతున్నటువంటి వారికి తప్పకుండా ఉద్యోగాలు అనుగ్రహించండి. ప్రభానైనా వారు నిరుత్సాహానికి గురి కాకుండా మీరు కాపాడండి. ప్రతి ఒక్కరూ కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి దేవా. మరి ఎంతో మంది ప్రభా వివాహ ప్రయత్నం చేస్తున్నారు, వారికి సఫలతను అనుగ్రహించండి తండ్రి. వారు కూడా నిరాశ చెందకుండా ప్రభా తప్పకుండా తగిన సమయంలో మీరు వారికి సాటి అయిన సహాయంను అనుగ్రహిస్తారని ఎదురు చూస్తూ కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా ప్రభా, ఎంతో మంది నాయన మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్నారు నాయన, వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా మరి నీ యొక్క సన్నిధిలో ఎంతమంది అయితే నాయన మారు మనసు పొంది ప్రార్థన చేస్తున్నారో వారిని అంగీకరించండి దేవా. ప్రభా, ఇంకా మారు మనసు పొందని వారిని దయచేసి నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. దేవా మరి ప్రభా, నీ యొక్క కార్యములు ఉన్నతమైనవి, గంభీరమైనవి, మాకు అర్థం కావు, మా హృదయానికి గోచరం కావు, కనులకు కనిపించవు, కానీ మీరు చేస్తున్నారు ప్రభా. మీరు చేస్తున్న గొప్ప కార్యములను బట్టి మేము నీకు వేలాది వేల స్తుతులు చెల్లిస్తూ నానా మరి రెండవ రాకడ సమీపంగా ఉంటుండగా తండ్రి మేము ఎంతో సిద్ధంగా ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఎవరెవరైతే దూర ప్రయాణాలకు సిద్ధమవుతున్నారో వారికి అందరికీ కావాల్సిన మంచి ఆరోగ్యమును, శక్తిని, బలంను అనుగ్రహించండి ప్రభానైనా. వారి యొక్క ప్రయత్నాలన్నింటినీ సఫలం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. కోలుకుంటున్న వారు త్వర త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. తగిన శక్తిని, బలం అనుగ్రహించండి. ఈ దినం సర్జరీకి వెళ్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి కావాల్సిన శక్తిని బలంను అనుగ్రహించి త్వరగా నాయన వాటిలో నుంచి జాగ్రత్తగా బయటపడడానికి సహాయం చేయండి. డాక్టర్లకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారిని చూసుకుంటున్నటువంటి సిబ్బందిని, నర్సెస్ని అందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, వారి పట్ల నీ యొక్క ప్రత్యేకమైన కృప వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళనను తగ్గించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కృప వారిపైన అధికంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా ప్రభా. ఇంకా అనేకమైన భయంకరమైన వ్యాధులకు గురైనటువంటి వారు, మరి తండ్రి కిడ్నీ వ్యాధులతోనూ, క్యాన్సర్ వ్యాధులతోనూ, ఇంకా లివర్ వ్యాధులతోనూ ఉన్నటువంటి వారిని ప్రభా మీరు దయచేసి బాగు చేయండి. మరి లంగ్స్లో ఉన్న Problems అన్ని తొలగించండి, థైరాయిడ్ సమస్యలను తొలగించండి ప్రభా, బ్రెయిన్లో ఉన్న Problems తొలగించండి దేవా ప్రభా. మరి మైగ్రేన్ తలనొప్పులను, మరి రకరకాల తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల బాధపడుతున్నటువంటి వారిని, నరాల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళని ప్రభా తండ్రి, మరి sciatica pain, lumbar spondylitis, cervical spondylitis, వీటన్నిటి నుంచి కూడా వర్టిగో సమస్యల వల్ల ఉన్నటువంటి వారిని అందరినీ కూడా విడుదల అనుగ్రహించి సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. చిన్న పిల్లలందరినీ దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నీ దయందున మనిషి దయను వర్ధిల్లాలి, మంచి ఆరోగ్యంతో ఎదగాలి మా ప్రభా, నీ నీ యొక్క జ్ఞానంలో ఎదగాలి తండ్రి దేవా. మరి అలాంటి పిల్లల్ని పెంచుతున్న ఆ కుటుంబాలలో ప్రతి ఒక్కరిపైన కూడా నీ రక్తమును ప్రోక్షించి తండ్రి వారికి మీ యొక్క జ్ఞానమును అనుగ్రహించి ప్రతి ఒక్కరు వారి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవ. మా దేశంను, రాష్ట్రంను పరిపాలిస్తున్న పరిపాలకులను, అధికారులను దీవించి వారందరూ కూడా నాయన మరి నీతిగా న్యాయంగా పనిచేసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, మాకున్న పరిస్థితులు మీరు ఎరుగుదురు. భయంకరమైన అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి ప్రభా. సరిహద్దులలో ఎంతో ఉద్రిక్తత ఉన్నది తండ్రి. మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ప్రపంచంలో శాంతి అనుగ్రహించండి, యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. నీకే వందనం చెల్లించుకుంటున్నాం నాయన. మరి ఈ దినము మా అందరి యొక్క జీవితాలలో, మా పనులలో, మా ప్రయాణాలలో, ప్రతి విషయాలలో కూడా మీరు తోడైండి నడిపించమని నిన్ను ప్రతిమాలి వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి ప్రభా. తండ్రి, నీ సమాధానమును వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఆ ప్రతి సమస్యను కూడా తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.